Today, uh, I think uh, this is the first such session uh, in uh, any of the districts being held in the state. So, as you're all aware, Honorable C M always uh, insists and speaks about uh, circular economy uh, in most of his uh, uh, public addresses. So, we should also strive and move towards uh, creating an ecosystem for uh, circular economy in the district and the state as a whole. So దానికోసమే as part of that uh, uh, various guidelines and G Os have been given uh, by the government, uh, by uh, Industries Department, and also in which uh, Pollution Control Board uh, is a major stakeholder in that. So as part of that, in fact, in the district of Tirupati, we are uh, happy to announce, I think sir will be making that announcement later. We have identified a very uh, large chunk of land as well to create uh, one uh, very good uh, circular economy park district uh, in the month of uh, uh, August for this uh, Swachhandhra Swarnandhra program in uh, Tirupati Corporation. Uh, sir has visited the Tukivakam uh, uh, integrated uh, waste management facility, where we showcased all our uh, uh, waste to energy plant, biomethanation plant, material recovery facility, and also uh, construction uh, uh, processing plant as well. At uh, highway uh, near Poli village, uh, which is in uh, our uh, V C I C, Visakhapatnam Ch- Chennai Industrial Corridor. Uh, uh, in uh, taking this uh, brainstorming session forward, uh, I request all of you to be active participants in this uh, session, uh, because uh, your inputs will go a very uh, long uh, in creating sustainable policy.
ఈరోజు వచ్చినటువంటి పని మీద ఒక రెండు గంటల పాటు మనం క్షుణ్ణంగా ఈ ఈ కార్యక్రమాన్ని అర్థం చేసుకొని దీని వెనుక ఉద్దేశం ఏంటి, ఎలా మనం ఈ అవకాశాన్ని వాడుకోవాలి అనేది ఎక్కువగా చర్చిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. సర్వీసెస్ కూడా, సర్వీస్లో కూడా క్వాలిటీ ఉండాలి. మనం ఇచ్చే మంచినీళ్ళు కావచ్చు, లేదా వేసే రోడ్లు కావచ్చు, లేదా మురుగు కాలువలు కావచ్చు, వీటన్నిటిలో కూడా క్వాలిటీ ఉంటేనే పది కాలాల పాటు ఉంటాయి. మరి క్వాలిటీకి పొల్యూషన్కి సంబంధం ఏందని మీరు అనుకోవచ్చు.
ఒక వస్తువు ప్రణాళికాబద్ధంగా ఉండవలసినటువంటి క్వాలిటీ తోటి, స్టాండర్డ్స్ తోటి ఒక వస్తువు చేస్తే అది దాని నియమిత కాలం, అది ఎన్ని సంవత్సరాలు మనగలగాలో ఈ టేబులే ఉదాహరణకు తీసుకుందాం. లక్ష్యం నెరవేరినట్టే. అట్లా కాకుండా మనం చేసే వస్తువు నాణ్యత లోపించి ఇది పది సంవత్సరాలకే పాడైపోయింది అనుకుందాం, మరొక టేబుల్ కొనాలి. మరొక టేబుల్ కొనాలంటే మరికొన్ని చెట్లు నరకాలి, మరికొంత తయారు చేసేటప్పుడు కొంత ఎనర్జీ వాడాలి, కొంత ఎనర్జీ ఫ్యూయల్స్ వాడాలి. ఇవన్నీ పర్యావరణానికి హాని చేసేటువంటి కార్యక్రమాలు. వేస్ట్ రిసోర్స్ని మినిమైజ్ చేసుకోవచ్చు. మంచి క్వాలిటీ ఉన్నట్లయితే, స్టాండర్డ్స్ ఉన్నట్లయితే రిసోర్స్ మినిమైజేషన్ ఉంటుంది. ఈ టేబుల్లో పెయింట్ ఉంటుంది, మె-, మెటల్ ఫిక్చర్స్ ఉంటాయి, ఇంకేదో రకరకాల వస్తువులు ఉంటాయి ఈ టేబుల్ తయారు చేయాలంటే, మేకులు, కమ్ములు వగైరా అన్నీ ఉంటాయి. ఇవన్నీ వృధాగా పోతున్నాయి. మరి ఈరోజు again I come to the municipality because live examples మనం మనందరం చాలా వరకు పట్టణాల్లో నివసిస్తున్నాం కాబట్టి మనం వీటిని ఎలా పునర్వినియోగం చేయాలి, తిరిగి వాడుకలోకి ఎలా తీసుకురావాలి అనేటువంటి ఒక కార్యక్రమం, దీన్నే సర్క్యులర్ ఎకానమీ అంటారు. ఏది కూడా వృధా కాకుండా వస్తువుల్ని పునర్వినియోగం తెచ్చుకోవటాన్ని సర్క్యులర్ ఎకానమీ అంటారు. అది చేయాలంటే అంత సులభంగా అర్థం కాదు మనకి, అలవాటు పడిపోయినాం మనం. దీనికి కొంత ఇన్సెంటివ్స్ ఇచ్చి, దీనికి ఒక పాలసీ ఇచ్చి, కొంత మొదట మొదట అలవాటు చేసేదానికి గాను కొన్ని ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇచ్చి ఈ రీసైక్లింగ్ యాక్టివిటీ కానీ ప్రమోట్ చేసినట్లయితే తద్వారా రాను రాను దీనికి అలవాటు పడతారు, తద్వారా వృధా తగ్గుతుంది, పర్యావరణం బాగవుతుంది, పొల్యూషన్ తగ్గుతున్నటువంటి లక్ష్యంతో ఈరోజు రీసైక్లింగ్ పాలసీ అనేదాన్ని బహుశా నాకు తెలిసినంత వరకు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ పాలసీని మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. ఆ జీవో అంతా ప్రభుత్వం వెబ్సైట్లో ఉంది, మీకు కూడా కాపీలు ఇస్తాము. దానిలో చాలా మంచి మంచి ప్రోత్సాహకాలు ఉన్నాయి, రాయితీలు ఉన్నాయి. ముఖ్యంగా అధికారులు ఎవరైతే వాళ్ళ ద్వారా, అది ఇరిగేషన్ శాఖ అధికారులు కావచ్చు, వ్యవసాయ అధికారులు కావచ్చు, లేదా మున్సిపల్ కమిషనర్స్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ శాఖాపరంగా వచ్చేటువంటి వ్యర్థాలని తిరిగి వాడుకలోకి తెచ్చేదానికి, ఇంకొక వస్తువుగా మార్చేదానికి ఈ రీసైక్లింగ్ విధానం చాలా ఉపయోగపడుతుంది. దాన్ని మీరు ఒకసారి అర్థం చేసుకొని మీ మీ స్థాయిలో మీ మీ శాఖల్లో ప్రోత్సహించినట్లయితే దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. దీనివల్ల మూడు ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, ఆర్థికంగా ఆ ప్రాంతంలో ఏదైనా పరిశ్రమ వచ్చినట్లయితే పది మందికి ఉద్యోగాలు వస్తాయి. రెండు, సహజంగానే ఆర్థిక అభివృద్ధి. రెండోది ఎంప్లాయ్మెంట్ జనరేషన్, కొంతమందికి ఉద్యోగాలు వస్తాయి. మూడోది పర్యావరణానికి ఉపయోగపడుతుంది. So three E concept: employment, economic development and environmental protection. ఇది చక్కటి అవకాశం మనకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది.